ఎస్, ఈరోజు మనం రామాయణం గురించి తెలుసుకుందాము. అందులో మొదటి భాగమైనటువంటి మొదటి కాండమైనటువంటి బాలకాండం. ఓకే. శ్రీమన్నారాయణుని నిరంతరం స్మరించే నారద మహర్షి ఒకనాడు మునిశ్రేష్ఠుడైన వాల్మీకి ఆశ్రమానికి వచ్చాడు. ఎవరు వచ్చారమ్మా? నారద మహర్షి ఒకనాడు మునిశ్రేష్ఠుడైన వాల్మీకి ఆశ్రమానికి వచ్చాడనమాట. ఓకే. ఎవరు? శ్రీమన్నారాయణ. శ్రీమన్నారాయణ ఎప్పుడు తలుస్తూనే ఉంటాడు కదా నారద మహర్షి. సో ఆయన వాల్మీకి ఆశ్రమానికి వచ్చాడు అన్నట్టు. నారదుడు తపస్వి, వాక్చతుర్లో శ్రేష్ఠుడు, అంటే మాట్లాడే దాంట్లో చాలా గొప్పవాడు అనమాట ఆయన. వాల్మీకి జిజ్ఞాసతో నారదుల వారనడిగి వారిని అడిగాడు, జిజ్ఞాసే విజ్ఞానానికి మూలం. ఓ మహర్షి, అన్నీ మంచి గుణాలు కలవాడు, ఎలాంటి ఆపదలు చుట్టుముట్టినా తొనకనివాడు, ధర్మం తెలిసినవాడు, ఆశ్రయించిన వారిని ఆదుకునేవాడు, మాట తప్పనివాడు, సకల ప్రాణులకు మేలు చేసేవాడు, వీరుడు, ధీరుడు, అసూయ లేనివాడు, అందమున్నవాడు, ఇలాంటి శుభ లక్షణాలు కలవాడు ఎవరైనా ఈ లోకంలో ఉన్నాడా అని మహర్షిని నారదముని అడిగాడు. ఇన్ని గుణాలు ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని అడిగాడు అనమాట. అడిగితే నారదుడు చిరునవ్వుతో ఇలాగా సమాధానం ఇచ్చాడు. సో నారదుడు ఆయన్ని అడిగాడు అనమాట వాల్మీకి రాగానే, మహాముని, ఇన్ని లక్షణాలు ఒకే వ్యక్తిలో కుదురుకోవడం సాధారణంగా జరగదు. ఓకే, కానీ నీవు తెలిపిన విశిష్ట గుణాలన్నీ మూర్తీభవించిన వాడు శ్రీరాముడని తెలిపాడు. సో ఇన్ని లక్షణాలు కలిగిన వాడు శ్రీరాముడు అని తెలిపాడు. రామాయణ గాథను సంక్షిప్తంగా వాల్మీకి వినిపించాడు నారదుడు. అక్కడి నుంచి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. సో అక్కడ నారదముని వాల్మీకి నా రామాయణం గురించి సంక్షిప్తంగా వివరించేసి, ఇలా ఇలా ఇన్ని గుణాలు ఇది అయింది, రామాయణం మొత్తం అంతా సంక్షిప్తంగా నారదముని వాల్మీకి చెప్పి వెళ్ళిపోయాడు అనమాట. ఎక్కడికి? బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. రామకథ వాల్మీకి మనసులో నాటుకుపోయింది. నారదుని మాటలు ఇంకా చెవిలో ఇల్లు కట్టుకొని పోరుతున్నాయి. అంటే ఆ గాథ రాముడి గురించి ఆయన నుంచి వెళ్ళట్లేదన్నమాట. ఇంకా ఆయన గురించే తలుచుకుంటూ, రామాయణం గురించే తలుచుకుంటూ ఉన్నాడు అనమాట. ఓకే, గంగానది సమీపాన గల తమ తమసా నదికి స్నానం చేయడానికి బయలుదేరాడు. ఎవరు? వాల్మీకి. ఎక్కడికి? గంగా నది సమీపానికి వెళ్ళాడు. ఏది గంగా నది పేరు? తమసా నది. ఓకే, అందులో స్నానం చేయడానికి వెళ్ళాడు. భరద్వాజ శిష్యులు వెంట నడుస్తున్నారు. తమసా నది మంచివాని మనసు వలె స్వచ్ఛంగా ఉంది. స్నానానికి నదిలోకి దిగిన వాల్మీకి చుట్టూ ఉన్న ప్రకృతి అందాలను పరవశిస్తున్నాడు. సమీపంలో ఒక కొమ్మ పైన క్రౌంచ పక్షుల జంటను చూశాడు. ఓకే, అక్కడ తమసా నదికి స్నానం చేయడానికని లోపల దిగాడు అన్నట్టు. అక్కడ ఒక కొమ్మ పైన క్రౌంచ పక్షుల జంటను చూశాడంట. పేరు, పక్షి పేరు క్రౌంచ పక్షుల జంటని చూశాడు. ఓకే, వాటి అనురాగం ముచ్చట గొలుపుతున్నది. వాటి మధుర ధ్వనులు వీణల విందు చేస్తున్నాయి. ఇంతలో ఒక వేటగాడు క్రూర బాణంతో మగపక్షిని నేల కూర్చాడు. మగపక్షికి బాణం వేశాడు ఒక వేటగాడు. అది కింద పడిపోయింది. ఓకే, సో అది నెత్తురోడుతూ విలవిలలాడుతూ ప్రాణాలను విడిచింది. ఆ ఎడబాటును తట్టుకోలేని ఆడపక్షి తల్లడిల్లిపోయింది. హృదయ విదారకమైన ఈ దృశ్యాన్ని చూశాడు వాల్మీకి. కరుణ రసం జాలువారింది. ధర్మావేశం కట్టలు తెంచుకుంది. వెంటనే నోటి వెంట అప్రయత్నంగా, అంటే ప్రయత్నంతో కాదు, ఇది చెప్పాలి అని ఉద్దేశం మీద చెప్పలేదు వాల్మీకి అక్కడ. అలాగ మగపక్షి కిందికి నేల పడిపోయింది వేటగాడు గురి వేయడంతో. సో ఆడపక్షి ఇంకా విలవిలలాడిపోతుంది అనమాట. ఎలా ఉంటుంది తన భర్త చనిపోతే ఆ వేదన అనేది. ఆ చూసిన సన్నివేశం చూస్తూనే చూస్తూనే అతను ఈ అతని నోటి వెంట ఈ పదాలు అనేటివి వచ్చాయి అన్నట్టు. మానిషాద ప్రతిష్ఠ్వాంత మగ మగమః శాశ్వతీహ సమాహ యత్ క్రౌంచ మిథునాదేకం అవధీహ కామమోహితం. ఓ కిరాతకుడా, ఓ కిరాతుడా, క్రౌంచపక్షి జంటలో పరవశమై ఉన్న ఓ పక్షిని చంపిన నీవు శాశ్వతంగా అపకీర్తి పాలవుతావు అని అర్థం దానికి, దీనికి అన్న మాటలు వచ్చాయి. ఓకే, అన అననైతే అన్నాడు, కానీ తర్వాత అతనికే ఆశ్చర్యం వేసింది. ఈ మాటలు సమానాక్షరాలు గల నాలుగు పదాలతో లయబద్ధంగా వచ్చాయి. సమానాక్షరాలు ఇక్కడ లయబద్ధంగా వచ్చాయన్నమాట. ఇది ఛందోబద్ధమైన శ్లోకమేనని నిర్ధారించుకున్నాడు. శోకం నుండి శ్లోకం పుట్టింది. ఆశ్రమానికి తిరిగి వచ్చారందరూ. కానీ క్రౌంచపక్షి దారుణ దృశ్యం మాత్రం వాల్మీకి మనసు నుండి వెనుదిరగడం లేదు. అదే ఆలోచన, అదే ఆవేదన. ఇంతలో సృష్టికర్త అయిన బ్రహ్మ వాల్మీకిని చూడ్డానికి ఆశ్రమానికి వచ్చాడు. అతనికి శాస్త్రోక్త ఉపచారాలన్నీ చేశాడు వాల్మీకి. బ్రహ్మ వాల్మీకిని కూర్చోమన్నాడు. ఓకే, అతను స్నానానికి వెళ్ళాడు. అక్కడ మగపక్షిని వేటగాడు నేల కూల్చాడు. సో ఆయనకు అనుకోకుండా అప్రయత్నంగా కొన్ని మాటలు అనేటివి అతని నోటి వెంబడి వచ్చాయి. ఓ కిరాతుడా, నువ్వు ఇలాగా క్రౌంచ పక్షులని జంటగా చంపావు, మగ పక్షిని చంపావు కదా, నీకు అపకీర్తి అనేది లభిస్తుంది అని అలాగా శాపం ఇచ్చేశాడు. అందులో నుంచి ఆయనకి ఏంటి అంటే నా అన్నీ కూడా ఆ పద్యంలో ఏమంటారు ఇక్కడ, ఛందోబద్ధమైన శ్లోకం వచ్చిందనమాట. ఛందోబద్ధమైన శ్లోకం అనేది ఆయన నోటి వెంబడి వచ్చింది. సో అలాగా జరిగింది. స్నానం అయిపోయింది, మళ్ళీ ఆశ్రమానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆయనకి ఈ సంఘటన అనేది మనసులో మెదులుతూనే ఉంది. అలాగా పక్షుల్లో మగ పక్షి చనిపో ఇదే తలుచుకుంటూ ఉన్నాడు. అందులోనే ఆశ్రమానికి బ్రహ్మ వచ్చాడనమాట. బ్రహ్మ వచ్చినప్పుడు ఆయనకి ఏవేవైతే ఉపచారాలు, ఏదైతే రాగానే కాళ్ళు కడుక్కోమనడం కానీ, లోపలికి ఆహ్వానించడం కానీ, సో ఉపచారాలు ఏవేవైతే ఉన్నాయో అన్నీ కూడా వాల్మీకి బ్రహ్మకి చేశాడనమాట. చేసి కూర్చోమన్నాడు. బ్రహ్మ ఆసనం కన్నా కొంచెం తక్కువ ఎత్తుగల ఆసనం పైన కూర్చోన్నాడు వాల్మీకి. అది పెద్దల పట్ల ప్రవర్తించవలసిన తీరు. సో అక్కడ బ్రహ్మ వచ్చినప్పుడు అతను కూర్చున్న చైర్ కంటే కొంచెం చిన్న చైర్లో వాల్మీకి కూర్చున్నాడు అంటే అంటే ఆయన పెద్దవాడు కదా, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి అన్నట్టు. అంటే మనకు రామాయణం ఏం తెలుపుతుంది, పెద్దలు ఉన్నప్పుడు మనము వాళ్ళతో సరిసమానంగా కూర్చోకూడదు. వాళ్ళకంటే ఇప్పుడు పెద్ద కూర్చున్నప్పుడు కింద కూర్చోవడం కానీ, మామూలు చిన్న చైర్ వేసుకొని కూర్చోవడం కానీ చేయాలి అన్నట్టు చెప్తున్నాడు ఇక్కడ. బ్రహ్మ ఎదురుగా ఉన్న క్రౌంచపక్షి బాధ వాల్మీకి వదలడం లేదు. మనసులో మానిషాద శ్లోకమే మళ్ళీ ధ్వనించింది. అన్నీ తెలిసిన బ్రహ్మ చిరునవ్వును చిందిస్తూ, ఓ రుణీశ్వర, ఓ రుణీశ్వర, నీవు పలికినది శ్లోకమే, అది నా సంకల్ప ప్రభావం. ఈ ఛందస్సులోనే శ్రీరామ చరిత్రను రాయమని ఆదేశించాడు. ఆ ఛందస్సుతోనే శ్రీరామ చరిత్రను రాయమని ఆయన బ్రహ్మ ఆజ్ఞతోనే వచ్చింది ఇది అని లోపల ఏమనుకుంటున్నాడో బ్రహ్మకు అర్థమైపోయింది వాల్మీకి దేన్ని తలుస్తున్నాడని. అయితే నువ్వు నువ్వు చదివిండేది ఛందస్సుతో కూడిన శ్లోకమే, సో దీనితో నువ్వు రామాయణాన్ని రాయమని ఆదేశించాడనమాట. నారదుడు స్పష్టంగా వివరించపని వివరింపని రామకథ రహస్యాలు కూడా స్ఫురిస్తాయని అనుగ్రహించాడు. ఈ భూమండలంలో పర్వతాలు, నదులు ఉన్నంతకాలం రామాయణ గాథను జనులు కీర్తిస్తూనే ఉంటారని ఆశీర్వదించాడు. బ్రహ్మ ఆదేశానుసారం రామాయణ రచనను శ్రీకారం చుట్టాడు వాల్మీకి మహర్షి. ఓకే, బ్రహ్మ ఆదేశం ప్రకారం వాల్మీకి రామాయణాన్ని రచించడానికి సిద్ధమయ్యాడు అని. ఓకే, సో అయోధ్య నగరం
బ్రహ్మ ఎందుకు వచ్చి చెప్పాడు మ్యామ్ వాల్మీకి?
మామూలుగా ఈ ఆశ్రమాలకి మనకి వస్తుంటారు దేవతలు. అలా రావడం అనేది వీళ్ళ అదృష్టం. సో అలా వచ్చినప్పుడు అంటే అంతా కూడా ఇది ఏమంటారు, ఇది ఈ టైంకి జరగాల అన్నట్టు జరుగుతుంటుంది అనమాట. ఓకే, అప్పుడు అలాగే అతను నదీ తీరానికి వెళ్ళడం, ఆయన ఎదురుగానే అలాగ పక్షిని ఆ చంపడము, వేటగాడు. సో మళ్ళీ ఆశ్రమానికి వచ్చిన తర్వాత బ్రహ్మ రావడము, సో ఇదంతా కూడా ఇలాగా అలా చంపడం అనేది, నువ్వు అప్పుడు వెంటనే శ్లోకం పలకడం అనేది అంతా కూడా నా ఆదేశంతోనే జరిగింది. సో ఇప్పుడు నువ్వు రామాయణాన్ని రాయి అన్నట్టు ఆయన ఆదేశించేశాడు బ్రహ్మ వాల్మీకి వాల్మీకి. అయోధ్య నగరం సరయూ నదీ తీరంలో కోసల అనే సుప్రసిద్ధ దేశం ఉంది. ఎక్కడమ్మా? సరయూ నగరం. ఓకే, సరయూ నదీ తీరంలో కోసల అనే సుప్రసిద్ధ దేశం ఉంది. దేశం పేరేంటి? కోసల. అందులోనిదే అయోధ్య. ఓకే, ఆ నగరంకి ఆ దేశానికి సంబంధించింది అయోధ్య. అదే మహానగర అనే మహానగరం. అయోధ్య అంటే యోధులకు జయించడానికి శక్యం కానిది. యోధులకు జయించడానికి శక్యం కానిది. మనువు దీన్ని నిర్మించాడు. కోసల దేశాన్ని దశరథ మహారాజు పరిపాలిస్తున్నాడు. అప్పుడు ఆ దేశాన్ని ఎవరు పరిపాలిస్తున్నారు?
దశరథ మహా
దశరథ మహారాజు. అతడు సూర్యవంశం వాడు, మహావీరుడు. దేవతల పక్షాన రాక్షసులతో ఎన్నో మార్లు యుద్ధం చేసినవాడు. రాక్షసులతో కూడా యుద్ధం చేశాడు ఈయన. ఓకే, ధర్మ పరాశయుడు, పరాయణుడు అంటే ధర్మానికి కట్టుబడి ఉండేవాడు. ప్రజలను కన్నబిడ్డల వలె చూసుకునేవాడు. ప్రజలను కన్నబిడ్డల వలె చూసుకునేవాడు. వశిష్ఠ వామదేవులు అతని ప్రధాన పురోహితులు. అంటే అతనికి పురోహితులు ఉంటారు కదా, ఎవరెవరు అంటే వశిష్ఠుడు, వామదేవులు, వీళ్ళు పురోహితులుగా ఉంటారు. సుమంత్రుడు మొదలుగా గల ఎనిమిది మంది మంత్రులు ఉంటారు అతని దగ్గర. ఇతని పాలనలో కోసల దేశం భోగభాగ్యాలతో విలసిల్లింది. ప్రజల ధర్మవర్తునులై సుఖ సంతోషాలతో ఉన్నారు.
యథా రాజా తథా ప్రజాహ అని అంటారు. ఎలా అయితే రాజు ఉంటాడో అలాగే పరిపాలన ప్రజలు కూడా అంతే సంతోషంగా ఉంటారు అని మనకి ఒక నానుడి అనేది ఉంది. యథా రాజా తథా ప్రజాహ, రాజు ఎలా ఉంటే ప్రజలు అలానే ఉంటారు అని. సో ఎన్ని ఉన్నా సంతానం లేదన్న చింత దశరథుణ్ణి కుంగదీసింది. అతనికి లోటంటూ ఏదీ లేదు. రాజ్యం మంచి పరిపాలిస్తున్నాడు, అష్టైశ్వర్యాలు ఉన్నాయి. ఆయనకి ఒక్కటే ఉండేది ఏంటి అంటే కొడుకులు లేరు అనే ఒక బాధ ఉంది. ఓకే, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు ఆయన పరిపాలనలో. ఓకే, చింత ఇదే చింత అన్నమాట అతనికి. అది ఎప్పుడు కుంగదీసేది అతన్ని. సంతాన ప్రాప్తి కోసం అశ్వమేధ యాగం చేయాలన్న ఆలోచన కలిగింది. అశ్వమేధ యాగం చేస్తే సంతానం కలుగుతుంది అని చెప్పేసి పురోహితులు చెప్పడంతో ఆ యాగాన్ని చేద్దాము అని చెప్పేసి అతను నిశ్చయించుకున్నాడు. వెంటనే పురోహితులు గురువులతో సమావేశమయ్యాడు. మనసులోని మాట చెప్పాడు. వారు తదాస్తు అన్నారు. సరయూ నదికి ఉత్తర తీరంలో యజ్ఞవేదిక సిద్ధమైంది. మంత్రి సారథి అయిన సుమంత్రుడు ఈ యాగానికి ఋష్యశృంగ మహర్షిని ఆహ్వానిస్తే ఫలితం ఉంటుందని సూచించారు. ఋష్యశృంగుడు విభాండక మహర్షి కుమారుడు అనమాట. నిష్ఠాగరిష్ఠుడు. అతడు ఎక్కడ ఉంటే అక్కడ వానలు బాగా కురుస్తాయి. దశరథుల ఆజ్ఞ మేరకు ఋష్యశృంగుణ్ణి సగౌరవంగా తోడ్కొని వచ్చారు. మూడు రోజుల పాటు అశ్వమేధ యాగం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. మనం ఒక గంట సేపు కూర్చోలేము యజ్ఞంలో. అలాంటిది అశ్వమేధ యాగం ఎన్ని రోజులు నడిచిందంటమ్మా? మూడు రోజులు శాస్త్రయుక్తంగా నడిచింది. సో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చే తర్వాత దశరథుడు ఋష్యశృంగునితో పుత్రప్రాప్తి కోసం చేయవలసిన క్రతువును గురించి కూడా అడిగాడు. ఆ భారాన్ని ఋష్యశృంగునిపైనే ఉంచాడు. దశరథుని అభ్యర్థనను మన్నించిన ఋష్యశృంగుడు పుత్రకామేష్టి అనే యాగాన్ని ప్రారంభించాడు. సో ఋష్యశృంగుని ఆహ్వానించాడు యజ్ఞానికి. ఓకే, అతను ఎక్కడ ఉంటే అక్కడ వానలు కురుస్తాయి, అంతా శుభమే జరుగుతుంది అన్నట్టు. సో అతను ఏం చెప్పాడు అంటే, పుత్రప్రాప్తి కోసం నువ్వు ఏం చేయమన్నాడు? పుత్రకామేష్టి అనే యాగాన్ని చేయమని ప్రారంభించాడు అనమాట. హవిస్సులు అందుకోవడానికి బ్రహ్మాది దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు యజ్ఞశాలలో ప్రత్యక్షమైపోయారు. హవిస్సులు పుట్టుకు మామూలుగా మనం యజ్ఞం చేసేటప్పుడు ఆ మంట వేస్తాం కదా అగ్ని. సో ఆ హవిస్సుని తీసుకోవడానికి దేవతలందరూ వచ్చారనమాట. ఓకే, అదే సమయంలో దేవతలందరూ బ్రహ్మను చేరి తమ గోడు వెళ్ళబోసుకున్నారు. సో అప్పుడే అక్కడ దేవతలందరూ త బ్రహ్మను బ్రహ్మ దగ్గరికి పోయి ఏదైనా కష్టాలు ఉంటే ఫస్ట్ బ్రహ్మ దగ్గరికే పోతారు కదా.
అయితే బ్రహ్మ దగ్గర రాతను రాసేది ఆయనే. సో మా రాత ఇలా ఉంది ఇప్పుడు అని చెప్పేసి వాళ్ళ బాధనంతా చెప్పుకుంటున్నారు దేవతలు. అక్కడికి అందరు వచ్చారమ్మా సమావేశం, ఆ పుత్రకామేష్టి యాగం లేక వచ్చారు. హవిస్సుని తీసుకోవడానికి దేవతలు అందరూ వచ్చారు. అక్కడేమో బ్రహ్మ కనిపించాడు. బ్రహ్మ కనిపిస్తానే ఇంకా వాళ్ళ బాధలు స్టార్ట్ చేశారు. రావణాసురుడు బ్రహ్మ వరప్రభావం చేత విర్రవీగుతూ తమను చిత్రహింసలకు గురి చేస్తున్నాడు. ఓకే, ఎవరంట? రావణ బ్రహ్మ వరప్రభావం చేత. బ్రహ్మ అందరికీ వరాలు ఇచ్చేస్తుంటాడు. అయితే మీ వరప్రభావం చేత మమ్మల్ని అందరినీ చిత్రహింసలకి గురి చేస్తున్నాడు. ముల్లోకాలను బాధించడమే గాక ఇంద్రుని సైతం రాజ్యభ్రష్టుని చేయడానికి పూనుకొన్నాడని తెలిపాడు. అతని దుండగాలకు అంతే లేదన్నారు. ఋషుల యక్ష గంధర్వుల మాట అటుంచి అతని భయంతో సూర్యుడు, సముద్రుడు, వాయువు కూడా తమ సహజ స్థితిని ప్రకటించలేకపోతున్నారని వాపోయారు. సహజంగా సూర్యుడు ప్రకాశిస్తాడు, సముద్రం సహజంగా అలలను పొంగుతుంది. అలలు ఎక్కువ పొంగొద్దు ఆయనకి, ఎంత పొంగాలో అంతే. నువ్వు నీ మెల్లగా రా అన్నట్టు, అంటే వాటిని కూడా శాసించేంత శక్తి ఆయన వరం కొద్దీ ఆయన పొందాడు అన్నట్టు. సో వాటి సహజ స్థితిని కూడా అవి కోల్పోయినాయి. సో అతని పీడ విరగడమయ్యే ఆలోచన బ్రహ్మను చెప్పమని అడిగాడు. అతన్ని ఎట్లా తప్పించుకోవాలి బ్రహ్మ అని చెప్పేసి బ్రహ్మని అడిగారు అనమాట. బ్రహ్మ దేవతలతో రావణుడు గంధర్వ యక్ష దేవ దానవుల మరణం లేకుండా నన్ను వరం కోరాడు. ఎవ్వరితోనూ మరణం లేకోకుండా వరం కోరాడంట. గంధర్వ యక్ష దేవ దానవులచే మరణం లేకుండా వరం పొందాడు. మానవుల పట్ల అతనికి చులకన భావం. ఏం చేస్తారు మానవులు రావణునికి?
రావణునికి?
వాళ్ళతో వాళ్ళు మనుషులతో కూడా చనిపోవద్దని అడగలేని, అంటే అంత చులకనగా చూశాడు అతను. అందుకే వారి గురించి ప్రస్తావించలేదు. కనుక మానవుని చేతిలోనే రావణునికి మరణం ఉందని ఉందని అన్నాడు. ఇంతలో శ్రీ మహావిష్ణువు శంఖచక్ర గదాధారి అయి వచ్చాడు. దేవతలందరూ హవిష్యం తీసుకోవడానికి వస్తున్నారు. అయితే శ్రీ మహావిష్ణువు కూడా వచ్చాడు. దేవతలు ఆ దేవదేవుణ్ణి అనేక విధాలుగా స్తుతించారు. నువ్వు అలాంటి వానివి, ఇలాంటి వానివి, వాళ్ళ స్తోత్రాలతో మామూలు మనకి ఉన్నాయి కదా ఇప్పుడు, నువ్వు ఇంత అంటే భక్తులను ఆదుకునేవాని, ఇంకా ఏమైతే ఉంటాయో ఆయనకి నామాలు కానీ స్తో స్తుతి చేశారు శ్రీ మహావిష్ణువుకి. చేసిన తర్వాత వరగర్వం చేత కన్ను మిన్నుగానక ప్రవర్తి ప్రవర్తిస్తున్న రావణుణ్ణి సంహరించడానికి మానవుడిగా అవతరించమని అభ్యర్థించారు. శ్రీ మహావిష్ణువునే అడిగారు అన్నట్టు.
నువ్వే మానవ అవతారం తీసుకొని రావాలి అని అభ్యర్థన చేశారు, అడిగారు.
ఎందుకంటే దేవతలకి చంపేది లేదు కాబట్టి.
మానవ రూపంలో రావాలి అన్నట్టు. దశరథ మహారాజు గారి ముగ్గురు భార్యలకు నాలుగు రూపాలలో పుత్రుడను క కమ్మని ప్రాధేయపడ్డారు. అయితే శ్రీ మహావిష్ణువే ఈ నలుగురు భార్యలకి పుత్రులుగా నువ్వే రావాలి అని అభ్యర్థన చేశారు. మా ముగ్గురు భార్య ముగ్గురు భార్య సారీ ముగ్గురు భార్యలకి నాలుగు రూపాలలో ముగ్గురు భార్య భార్యలకి నాలుగు రూపాలలో పుత్రుడవు కమ్మని ప్రాధేయపడ్డారు. అభయమిచ్చాడు. ఆశ్రిత వస్తులుడు ఆశ్రిత వస్తలుడు. ఓకే, అందరి పూజలు అందుకొని అంతర్ధానమయ్యాడు. అందరు పూజలు చేస్తే ఇంకా ఆయన వెళ్ళిపోయాడు అన్నట్టు. దశరథుడు పృష్ఠ పుత్రకామేష్టి చేసినప్పుడు యజ్ఞకుండం నుంచి గొప్ప తేజస్సుతో కూడిన ఒక దివ్య పురుషుడు ఆవిర్భవించాడంట. యజ్ఞంలో నుంచి వచ్చాడు, అలా వెళ్ళిపోయాడు మహావిష్ణువు, ఇలా వచ్చాడు మళ్ళీ యజ్ఞంలో నుంచి.
మ్యామ్ పాయసం ఇస్తే
ఆ అదే విని ఇప్పుడు విను. దశరథుడు పుత్రకామేష్టి చేసినప్పుడు యజ్ఞకుండం నుంచి గొప్ప తేజస్సుతో కూడిన ఒక దివ్య పురుషుడు ఆవిర్భవించాడు. అతడు బ్రహ్మ పంపగా వచ్చినవాడు. అతను బ్రహ్మ పంపాడు. చేతిలో బంగారు పాత్ర వెండి మూతతో వచ్చాడనమాట అతను. సో అతను వచ్చి అందులో దివ్య పాయసం ఉంది. ఓకే, దాన్ని దశరథునికి అందించాడు. ఈ పాయసం సంపదలనిస్తుంది, ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది, అన్నిటినీ మించి సంతానాన్ని ప్రసాదిస్తుంది అన్నాడు. ఇది తాగితే ఏమేమి లభిస్తుందంట? ఆరోగ్యం పెరుగుతుంది, అన్నిటికీ మించి సంతానం పెరుగుతుంది, సంపదలను ఇస్తుంది అని చెప్పేసి అన్నాడు. పేదవానికి పెన్నిది దొరికినట్లయింది దశరథునికి. అంతే కదా, ఇప్పుడు ఆయనకి ఇప్పుడు సంతానం వస్తుంది అనే మాటే ఇంకా ఎక్కువ అన్నమాట. సో పేదవానికి పెన్నిది దొరికినట్లయింది అన్నట్టు ఆయన అనుకున్నాడు. అతని మనస్సు ఆనంద తాండవం చేసింది. అతని మనసు ఆనంద తాండవం చేసింది. దివ్య పాయసాన్ని తన భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయులకు పంచాడు. ఆ పాయసాన్ని ముగ్గురు భార్యలకు సమానంగా పంచాడు. సంవత్సర కాలం గడిచింది. ఓకే, చైత్ర శుద్ధ నవమి నాడు కౌసల్యకు శ్రీరాముడు జన్మించాడు. సంవత్సర కాలం గడిచింది, కౌసల్యకి శ్రీరాముడు పుట్టాడు. దశమి నాడు కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. ఈ వార్త విన్న అయోధ్య ఆనంద సంభ్రమైంది. ఇంకా కొడుకులు వచ్చేశారు, మాకు ఇంకా లోటు ఉండదు అన్నట్టు ప్రజలందరూ కూడా ఇంకా ఇప్పుడు కొడుకులు, ఇప్పుడు రాజు ఉన్నాడు, రాజు అలాగే ఉండడు, కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన కాలం అయిపోతుంది. నెక్స్ట్ వచ్చే వాళ్ళు సంతానం ఉంటే మంచిగా వాళ్ళ బుద్ధులే ఉంటాయి, అదే రాజ్య పరిపాలన ఉంటుందని ప్రజలందరూ కూడా సంతోషపడ్డారు. సో రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు శుక్లపక్ష చంద్రునిలా పెరుగుతున్నారు. ఎలా పెరుగుతున్నారంట? శుక్లపక్ష చంద్రుడు ఎలాగైతే పెరుగుతుంటాడో అలాగ వాళ్ళు పెరుగుతూనే ఉన్నారు. వేద శాస్త్రాలను అభ్యసించారు, అన్నీ నేర్చుకున్నారు. ధనుర్విద్యలో నైపుణ్యం సంపాదించారు. విజ్ఞానకు విజ్ఞానకులయ్యారు. సద్గుణాలకు ఆట పట్టినారు. ఉత్తమ విద్యార్థులకు ఉండవలసిన లక్షణాలు ఇవే. సో ఒక విద్యార్థికి ఉండాల్సిండేది నేర్చుకోవాలి అన్న జిజ్ఞాస అనేది ఎక్కువగా ఉండాలి. ఏదన్నా కొత్త విషయం తెలుస్తుందేమో తెలుసా అనే ఒక ఇది ఉంటుంది. అలాగ వాళ్ళు ప్రతిదీ కూడా వాళ్ళు నేర్చుకున్నారనమాట. నేర్చుకోవాల్సిండే వయసులో నేను చెప్తుంటాను కదా, విద్యార్థి దశలో విద్య అనేది నేర్చుకోవాలి, మళ్ళీ ఆ ఛాన్స్ అనేది రాదు. ఒక పీరియడ్ ఉంటుంది, ఆ టైంలో మనం ఎన్ని కొత్త విషయాలు నేర్చుకొని దాన్ని మనం వంట పట్టించుకుంటాము, మనకి అంత తెలివి అనేది నాలెడ్జ్ అనేది ఉంటుంది ముందుకి. అదే టైంలో నీకు ఆటలు కావాలి, ఎంజాయ్మెంట్ కావాలి అంటే రావాల్సిన నాలెడ్జ్ అనేది ఎప్పటికీ రాదు, అవునా? సో అతని విద్యార్థులకు ఉండవలసిన ఉత్తమ లక్షణాలు ఏమేమన్నాడు? వేద శాస్త్రాలను అన్నీ అభ్యసించారు, ధనుర్విద్యలో నైపుణ్యం సంపాదించారు, విజ్ఞానకు విజ్ఞానఖనులయ్యారు, సద్గుణాలకు ఆట పట్టైనారు. ఎప్పుడూ తల్లిదండ్రుల సేవలో నిమగ్నమయ్యేవాడు. ఏదన్నా మదర్కి కానీ ఫాదర్కి కానీ హెల్ప్ చేద్దామా అనే ఉండాలి ఎప్పటికీ, అది లోపల టైం దొరికినప్పుడు. చిన్ననాటి నుంచి అన్నసేవే మిన్నగా భావించేవాడు లక్ష్మణుడు. ఇతడు రావణుడికి బహిప్రాణం. భరత శత్రుఘ్న అన్యోన్య ప్రేమ ప్రేమాభిమానాలు కలవారు. కాలచక్రం తిరుగుతున్నది. ఒకనాడు దశరథుడు తన మంత్రులు పురో పురోహితులు మొదలైన వారితో సమావేశమయ్యాడు. తన కుమారుల వివాహ ప్రస్తావన తెచ్చాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడ అడుగు పెట్టాడు మహా తేజస్శాలి అయిన విశ్వామిత్ర మహర్షి. ఇప్పుడు వాళ్ళు పెళ్లి వయసుకు వచ్చేసారు, ఓకేనా? అక్కడ అంతా సమావేశంలో మామూలుగా మంత్రులు వాళ్ళతో డిస్కషన్లో వీళ్ళకి సంబంధాలు అన్న అని మాట్లాడే టైంలోనే సరిగ్గా అప్పుడే విశ్వామిత్రుడు వచ్చాడనమాట. ఓకే, సృష్టి సృష్టికి ప్రతి సృష్టి చేయగల ఆ, సమర్థుడతడు. దశరథుడు ఎదురేగి సాదరంగా స్వాగతించాడు. అతిథి దేవో భవ అన్నాడు. అతిథి మనకు దేవునితో సమానం. ఇది తెలిసిన దశరథుడు విశ్వామిత్రునికి సముచిత రీతిన మర్యాదలు గావించాడు. వినయపూర్వకంగా చేతులు జోడించి విశ్వామిత్రుని రాకకు కారణాన్ని అడిగాడు. తన పైన కార్యభావం పెడితే నెరవేరుస్తానన్నాడు. దశరథుని వినయానికి మురిసిపోయాడు విశ్వామిత్రుడు. వశిష్ఠుని ఉపదేశాలను పొందినవాడివి నీవు ఇలాగే ప్రవర్తిస్తావని మెచ్చుకున్నాడు విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు దశరథునితో తాను వచ్చిన పనిని తెలుపుతు తెలుపుతానన్నాడు. దానిని ఆచరించమన్నాడు. ఆడిన మాటను.